గారికి, పాస్టమ్మకి నా హృదయపూర్వక వందనములు. కూడి వచ్చినటువంటి మీ అందరికీ నా వందనములు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కొత్త నిబంధన గ్రంథము మత్తయి రాసిన సువార్త 1వ అధ్యాయము 21వ వచనం మాత్రమే చదువుకుందాం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదుననెను. దేవుడిచ్చిన వాక్యము దీవించునుగాక.
ప్రార్థించుకుందాం. అందరము తలలు వంచి ఉండగా ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం, ఈ క్యాండిల్ సర్వీస్ ఆరాధనలో చేరిన మనమందరం అటు ఇటు చూడక ఆ దేవాది దేవుని వైపు చూచుచు ప్రార్థించుచు దేవుని స్తుతిస్తూ ఆయన ఇచ్చే ఉన్నతమైన తన దయ, ఉన్నతమైన తన ఆశీర్వాదం, ఉన్నతమైన తన వాగ్దానాన్ని పొందాలని ప్రభునంతలు చేస్తున్నాం. దేవా, నీకు స్తోత్రాలు నాయనా. మీరు మమ్మల్ని అందరినీ ప్రేమించి ఈ యొక్క క్రిస్మస్ దినాలలోనికి, అయా సంతోషకరమైన దినాల్లోనికి, ఈ యొక్క వెలుగు దినాలలోనికి, ఆనందకరమైన దినాలలోనికి, ఆనంద మాసములోనికి మీరు మమ్మలను ప్రవేశపెట్టిన విధమును బట్టి నీకు వందనాలు నాయనా. కృతజ్ఞతలని దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లిద్దాం. దేవానికి స్తోత్రాలు, దేవానికి వందనాలు నాయనా. మమ్మల్ని అందరినీ మీరు నడిపిస్తున్న విధానం బట్టి, ఆశీర్వదిస్తున్న విధానం బట్టి దేవునికి ఎంతగానో ఈ సమయంలో మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవానికి స్తోత్రాలు నాయనా. మమ్మల్ని అందరినీ ప్రభు యొక్క వీధి క్యాండిల్ సర్వీస్ ఆరాధనలో మీరు చేర్చిన విధమును బట్టి నీకే వందనాలు, కృతజ్ఞతలు అని దేవునికి ఎంతగానో ఎంతెంతగానో మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ప్రాముఖ్యముగా ఈ యొక్క వీధిలో ఉన్న వారందరిని దేవుడు బహుగా ఆశీర్వదించినట్లుగా, ఈ వీధిలో ఉన్న వారందరిని దేవుడు తన అభిషేకముతో, తన ఆనందముతో, తన క్రిస్మస్ సంతోషంతో, సమాధానముతో, తన ప్రసన్నత, తన వెలుగుతో నింపునట్లుగా ఇక్కడ చేరిన మీరందరూ కూడా ప్రార్థించవలసినదిగా ప్రభు వందనాలనైనా కృతజ్ఞతలు దేవునికి ఎంతగానో కృతజ్ఞత చెల్లిద్దాం. దేవానికి స్తోత్ర. ప్రభు ప్రస్తుతించాం, వాక్యం వినబోతున్నాం. మీ అవసరాలు సెలవు సాటిన మరుగుపరుచుకొని మాకు కావాల్సిన శ్రేష్టమైన వర్తం దయచేసి మాతో మాట్లాడి మహిమ పొంది మమ్మల్ని దృఢపరిచి బలపరిచి నీ తైలాభిషేకము చేత, నీ ఆనందము చేత, నీ యొక్క ఆదరణ చేత, నీ వెలుగు చేత నింపి పంపమని ప్రార్థించొచ్చు. మనము దేవుని సంపూర్ణంగా సమర్పించుకొని విశ్వాస నావలో మనమందరం ముందు కొనసాగుదాం అని ప్రార్థిస్తూ ఉండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న దావీదు గారు మన ప్రార్థన నడిపిస్తారు.
అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ఎంతమంది అయితే తండ్రి ప్రభువా నిన్ను తలంచి నా తండ్రి ప్రభువా నిన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు నా తండ్రి ప్రభువా ఈ యొక్క వీధిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ నా తండ్రి ప్రభువా ఎంతో ప్రయాసతో తండ్రి ప్రభువా ఈ యొక్క తండ్రి ప్రభువా ప్రార్థన ఏర్పాటు చేసుకున్నారు నా తండ్రి. వారి నిమిత్తమైన తండ్రి ప్రభువా తోడుగా ఉండి ఆశీర్వదించి దీవించడానికి సహాయం చేయమని అడుగుతున్నాం నా తండ్రి. వారి యొక్క కుటుంబాలు నా తండ్రి ప్రభువా ఎంతమంది అయితే తండ్రి ప్రభువా నీ యొక్క క్రిస్మస్ ఆరాధన నా తండ్రి ప్రభువా, తండ్రి ఈ యొక్క వీధి కుడుకలో తండ్రి ప్రభువా పాలిభాగస్తులై ఉన్నారు నా తండ్రి ప్రభువా, వారందరినీ నా తండ్రి ప్రభువా నీ చేతులతో తండ్రి ప్రభువా ముట్టి స్వస్థత సహాయం చేయమని అడుగుతున్నాం నా తండ్రి. ఆశీర్వదించి దీవించడం సహాయం చేయమని అడుగుతున్నాం నా తండ్రి. వారి మధ్యలో నువ్వు తోడుగా ఉండి ఆశీర్వదించుటకు సహాయం చేయమని నా తండ్రి యేసు అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
క్రీస్తునందు గారు కొద్ది నిమిషాలు దేవుని వాక్యం అందిస్తారు. ప్రతి ఒక్కరు విని విశ్వసిస్తూ దేవుడిచ్చే గొప్ప దీవెనలు, మేలులు, ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రభువునామమున తెలియజేస్తున్న ఈ సమయాన్ని మన మధ్యన పాస్టమ్మ గారికి అప్పగిస్తూ ఉన్నాం.
ఈ యొక్క సమయమునకు ఈ వీధి క్యాండిలేటింగ్ ఆరాధన కార్యక్రమంనకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. మన యొక్క అంశం వచ్చేసి క్రీస్తు ఎందుకు పుట్టాడు, క్రీస్తు ఎందుకు పుట్టాడు అనే అంశం మీద కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. అందుకోసమే చదువుకున్న లేఖనాన్ని మరొకసారి చదువుకుందాం. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనాన్ని. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. చాలండి. ఈ చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసు ఎందుకు పుట్టాడు అంటే ఈ లోకంలో రక్షణ అనేది ఎక్కడా లేదండి. ఈ లోకంలో విమోచన అనేది ఎవరి ద్వారా కూడా కలగలేదండి. కేవలము 2025 సంవత్సరాల క్రితము ప్రభుల వారు జన్మించుట వలన మనందరికీ కూడా పాపమునకు పశ్చాత్తాపము, పాపమునకు విమోచన, పాపము నుండి మనందరికీ కూడా రక్షణ కలిగింది అని జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. ఆయన ఈ లోకంలో పుట్టకపోతే, ఆయన ఈ లోకంలో జన్మించకపోతే మనకు విమోచన కలిగి ఉండేది కాదు. ఆయన ఈ లోకంలో జన్మించకపోతే మనకు రక్షణ కూడా వచ్చి ఉండేది కాదు. కేవలము ఆయన ఈ లోకంలో జన్మించుట ద్వారా మనందరికీ కూడా ఉచితమైనటువంటి రక్షణ కలిగిందండి. ఆయన ఈ లోకంలో జన్మించుట ద్వారా, ఈ లోకంలో ఉద్భవించుట ద్వారా, ఈ లోకంలో పుట్టుట ద్వారా నీకు నాకు కూడా పాపమునకు విమోచన కలిగింది అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి.
పిల్లలు తిరగొద్దండి, కొద్ది నిమిషాలు మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సంఘ పెద్దలు కూడా కొద్ది నిమిషాలు వాక్యాన్ని వినాలని ప్రభునామంన తెలియచేస్తుంటున్నాను. అందుకోసమే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే క్రీస్తు ఎందుకు పుట్టాడు అంటే మొట్టమొదటిగా మన పాపముల నుండి విమోచించడానికి ఆయన ఈ లోకాన్యంలో పుట్టాడు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. ఎందుకు పుట్టాడండి? మన పాపముల నుండి విమోచించుటకు, మన పాపముల నుండి రక్షించడానికి ఆయన ఈ లోకంలో పుట్టాడండి. నిజంగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆమె ఒక కుమార్ని కనును. ఎవరు ఆమె? కన్య అయిన మరియమ్మ. మరియమ్మలంటే చాలా మంది ఉన్నారండి. కన్య అయిన మరియమ్మ ఒక కుమార్ని కనింది. పరిశుద్ధాత్మ ద్వారా చక్కటి కుమార్ని కనింది. ఆయనకి ఏమని పేరు పెట్టింది? యేసు అను పేరు పెట్టిందండి. యేసు అనగా కిందనే అక్కడ కొట్ నోట్స్ లో ఉంటుంది, రక్షకుడు అని అర్థము. అందుకోసమే మన పాపముల నుండి రక్షించువాడు ఎవరండి? యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే. అందుకోసమే ఆయనకు యేసు అను పేరు పెట్టినట్లు కూడా లేఖనములలోనే మనం చూస్తూ ఉంటున్నాం. ఆమె ఒక కుమారుని కనుము, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. తన ప్రజలు అనగా మనమందరము అండి. మనమందరము కూడా ఆయన ప్రజలము. ఆయన ప్రజలమైనటువంటి మనలను ఆయన ఏం చేశాడు? రక్షించాడండి. అందుకోసమే ఆయన ఈ లోకంలో పుట్టకపోతే మనకు రక్షణ అనేది లేదు అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. నిజంగా మనకు రక్షణ అనేది లేదండి. ఎవరి ద్వారా కూడా మనకు రక్షణ లేదండి. కేవలము యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే మనకు రక్షణ. ఆ రక్షణ పొందుకోవాలంటే ఏం కలిగి ఉండాలి? ఏం కలిగి ఉండాలండి? దేవుడిచ్చే రక్షణ పొందుకోవాలి. ఆ రక్షణను కలిగి ఉండాలంటే మనలో ఏముండాలి? విశ్వాసము, ఇంకా పరిశుద్ధత, ఇంకా సరే లూకా సువార్త 2వ అధ్యాయము 11 వచనం నుంచి 14 వచనం వరకు జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒకసారి చదువుకుందాం. దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
దానికిదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకుని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుణ్ణి స్తోత్రము చేయుచునెను. ఎవరు చేస్తున్నారండి స్తోత్రము? ఎవరు? దేవదూతలు. ఈనాడు మనము కూడా దేవునికి స్తోత్రం చేస్తున్నాం. ఎందుకు? ప్రభువా, ఇక్కడ 14 వచనంలో మనం సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలగాలి అంటే నీకు నాకు కూడా రక్షణ కావాలండి. ఎక్కడ నుండి రక్షణ కావాలి? పాపము నుండి, శాపము నుండి, మన యొక్క దరిద్రత స్థితిలో నుండి, మన యొక్క మన ఉన్నటువంటి స్థితిలో నుండి, చీకటి స్థితిలో నుండి మనకు విడుదల కలగాలి. అప్పుడే నువ్వు దేవునికి ఇష్టంగానే ఉంటే ఆయనకు మహిమ కలుగుతుందండి. నువ్వు ఈ లోకంలో పాపము చేసుకుంటూ జీవిస్తూ, నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించుకుంటూ ఆయన ఇచ్చే వెలుగును పొందుకొని కూడా నువ్వు రక్షింపబడకపోతే దేవునికి నీ ద్వారా మహిమ కలగనే కలగదండి. దేవుడు చాలా చక్కగా దేవదూతలు స్తుతిస్తూ ఉన్నట్లు మనం చూస్తున్నాం. ఈ రాత్రికాల వేళలో దేవుడు మనందరితో కూడా హెచ్చరిస్తూ ఉంటున్నాడు. మనం కూడా అంటున్నాం, ప్రభువా నా ద్వారా నీకు మహిమ కలుగునుగాక అంటుంటాం. అవునా? మహిమ కలుగుతుందా అండి? కలుగుతుందా? నా ద్వారా దేవునికి మహిమ కలుగుతుందన్న వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా? కంటి ద్వారా పాపము, అవునా? చేతుల ద్వారా పాపము. కానీ నిన్ను దేవుడు పాపములో నుండి విడిపించడానికి, పాపము నుండి రక్షించడానికి ఆయన ఈ లోకంలో పుట్టాడండి. కానీ ఇంకా నువ్వేం చేస్తున్నావు? ఆయన ఇచ్చే సమాధానాన్ని పొందుకోలేకపోతూ ఉంటున్నావు, ఆయన ఇచ్చే సంతోషాన్ని పొందుకోలేకుంటున్నావు. ఎందుకు? నీలో ఎక్కడో ఏదో ఒక కోసాన మరి పాపము దాగి ఉంది. ఏ పాపము? కొందరిలో కోపము అనే పాపము, కొందరిలో కక్ష అనే పాపము, కొందరిలో ఓర్చలేని తనము, ఇవల్ల కూడా పాపాలేనండి. కొందరిలో ఇంకా అతిక్రమములు దాగి ఉన్నాయి. కానీ మనం అనుకుంటాం నేను సమాధానంగా జీవిస్తున్నాను. ఈ క్రిస్మస్ దినాల్లో మనలో ఏమి ఉండాలి అంటే మొట్టమొదటిగా ఏముండాలండి?
ప్రతి కుటుంబానికి కూడా సమాధానం అవసరమండి. ఆ సమాధానాన్ని పొందుకోవాలంటే పాపము మనలో ఏదైతే దేవునికి అయస్కరమైనటువంటి జీవితము ఉందో ఆ జీవితాన్ని మనము తీసివేసుకోవాలండి. ఎప్పుడైతే ఆ జీవితాన్ని తీసివేసుకుంటామో అప్పుడు నీ ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. మహిమ కలుగుటనే మాత్రమే కాకుండా దేవుడు నీకు వెలుగును ప్రసాదిస్తూ ఉంటున్నాడు. ఆయన సన్నిధి కాంతిని నీ పైనను నీ కుటుంబం పైనను అనుగ్రహిస్తూ ఉంటున్నాడు. నిజంగా దేవుడిచ్చే ఆ సన్నిధి కాంతిని మన కుటుంబాల మీద ఉండాలి అంటే భూమి మీద మనము ఆయనకు ఇష్టలముగా జీవించాలి. ఇష్టలంగా జీవించాలి అంటే మనలో ఉన్న పాపము ఏదైతే ఉందో ఆ పాపాన్ని తీసివేసుకుందామండి. ప్రభువా, నువ్వు నా కోసం వచ్చావయ్యా, ఆ అత్యున్నతమైన సింహాసనాన్ని వదిలి ఈ లోకంలో నా కోసము పుట్టావు దేవా. నువ్వు పుట్టుట వలన నాకు రక్షణ కలిగిందయ్యా, నువ్వు పుట్టుట వలన నాకు సమాధానము కలిగిందయ్యా, నువ్వు పుట్టుట వలన నాకు శాంతి కలిగిందయ్యా. నువ్వు ఈ లోకంలో జన్మించకపోతే నేను సమాధాన స్థితిలో ఉండేదాన్ని. నిజంగా ఉండేవాళ్ళమా? ఉండేవాళ్ళం అస్సలు కాదండి. దేవుడు కేవలం ఈ లోకంలో జన్మించుటను బట్టే మనందరికీ కూడా సమాధానము కలిగినది అనేది జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే మొట్టమొదటిగా దేవుడు మన పాపముల నుండి విమోచించుటకు, మన పాపముల నుండి రక్షించుటకు ఈ లోకంలో పుట్టాడు. రెండోదిగా ఎందుకు వచ్చాడు అంటే, దేవుడు ఎందుకు పుట్టాడు అంటే నీకు నాకు మనందరికీ కూడా సమాధానాన్ని అనుగ్రహించుటకు వచ్చాడండి. నిజంగా సమాధానాన్ని ఈ వీధిలో ఉన్న బిడ్డలందరూ కూడా, అన్ని కుటుంబాలు కూడా సమాధానాన్ని పొందుకోవాలి. అంత మాత్రమే కాకుండా అన్ని కుటుంబాల పైన కూడా దేవుని సన్నిధి కాంతిని ప్రకాశింపచేయాలని కోరుతూ ఉంటున్నాను. అయితే ఆ సన్నిధి కాంతి మనపైన, మన కుటుంబాల పైన అనుగ్రహించబడాలి అంటే మనలో ఉన్నటువంటి ఆ పాప జీవితాన్ని మనము తీసివేసుకునే వారంగా ఉండాలి అని ప్రభునామమున తెలియచేస్తూ ఉంటున్నాను. మూడోదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 26వ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 26వ వచనం. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను. చాలండి. ఎందుకు మన యొద్దకు పంపాడంట దేవుడు? ఎందులో మనకు జన్మించాడంట? ఎందుకు క్రీస్తు జన్మించాడు? మనలో ఉన్నటువంటి దుష్టత్వము, ఏదైతే మనలో దుష్టత్వం ఉందో ఆ దుష్టత్వాన్ని తీసివేసుకోవాలండి. మన జీవితాల్లో ఎన్నో క్రిస్మస్లు వెళ్ళిపోయాయి, ఎన్నో క్యాండిలైటింగ్ ఆరాధనలు మన వీధిలో గడిచిపోయాయి. కానీ మనలో ఉన్నటువంటి దుష్టత్వము పోవడం లేదండి. మనలో ఉన్నటువంటి పాపస్థితి తొలగిపోవటం లేదండి. మనలో ఉన్నటువంటి శాపము మనము తీసివేసుకోలేకపోతూ ఉంటున్నామండి. నిజంగా ఈ క్యాండిలైటింగ్ ఆరాధన నుంచి అయినా, ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో నుంచి అయినా నీవు నేను మనమందరము కూడా మనలో ఉన్నటువంటి దుష్టత్వము నుండి ఎక్కడికి మళ్ళాలంట? దేవుని వైపు మళ్ళాలంట. ఎందుకు అంటే మన దేవుడు పరిశుద్ధుడు గనక ఆయన బిడ్డలమైన మనము కూడా పరిశుద్ధులముగా ఉండుటకు. మరి పరిశుద్ధులమేనండి? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎక్కడైనా మనలో పరిశుద్ధత అనేది కనిపిస్తుందా? ఎవరైనా ఏమైనా అన్నారు అనుకో, ఓర్పు ఉందండి, నేను తగ్గాలా? ఇక్కడే మన పరిశుద్ధతను కోల్పోతామండి. నోటి ద్వారా మన పరిశుద్ధతను కోల్పోతాం, నడక ద్వారా మన పరిశుద్ధతను కోల్పోతాం, మన క్రియల ద్వారా మన పరిశుద్ధతను కోల్పోతాం. కానీ లేఖనములలో మనం ఏం చూస్తూ ఉంటున్నామంటే, దేవుడు తన సేవకుని పుట్టించును. ఎవరిని పుట్టించాడు? సేవకుణ్ణి పుట్టించాడు. క్రీస్తే ఒక సేవకుడిగా ఈ లోకానికి వచ్చాడండి. మన మధ్యనికి పంపినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. మీలో ప్రతి వానిని వాని దుష్టత్వముల నుండి మళ్లించుటకు, మన యొక్క దుష్టత్వముల నుండి మళ్లించుటకు, మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను. చాలండి. దేవుడు ఎందుకు ఈ లోకంలో పుట్టాడు అంటే మనలను ఆశీర్వదించడానికేనండి. మనం ఆశీర్వదింపబడాలి అన్నా, మనము దీవింపబడాలి అన్నా, మనం హెచ్చింపబడాలి అన్నా, అందరికన్నా ఆదర్శంగా మనము నిలవాలి అన్నా మనలో ఏముండాలంట? ఏమి ఉండాలి?
పరిశుద్ధత ఉండాలండి. ఏముండకూడదు మనలో? దుష్టత్వము మనలో ఉండకూడదు. దుష్టత్వము ఉంది అనుకో, నువ్వు దేవుడిచ్చే సమాధానాన్ని పొందుకోలేవండి. దుష్టత్వము నీలో ఉంది అనుకో, ఆయన ఇచ్చే ఆనందాన్ని కూడా పొందుకోలేవండి. దుష్టత్వము నీలో ఉంది అనుకో, ఆయన సన్నిధి కాంతిని కూడా మనలో అనుకుంటాం. దుష్టత్వం అంటే పాపం అంటే ఏదో ఈ లోకానుసారమైనది కదా అనుకుంటాం కదా. స్త్రీ పురుషుల మధ్య పాపము అనుకుంటాం. అది కానే కాదండి. పాపము ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. నిజంగా దేవుడు ఈ లోకానికి ఎలా వచ్చాడంటే ఒక వెలుగుగా వచ్చాడండి. ఆ వెలుగును నువ్వు ఆస్వాదిస్తూ ఉన్నావు అంటే నువ్వు ఆశీర్వదించబడాలి. ఆ వెలుగులో నువ్వు నడుస్తూ ఉన్నావంటే నువ్వు దీవింపబడాలి. ఆ వెలుగులో నువ్వు నడుస్తూ ఉన్నావంటే అందరికీ ఆదర్శంగా నిలవాలండి. నిజంగా అందుకోసమే మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. 4 మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడిగా ఉండుటకు పంపియుండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచూ ఉన్నాము. చాలండి. అదే రీతిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 7వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందామండి. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. అయితే మనము వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. చాలండి. ఐదో వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏదనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. చాలండి.
నువ్వు దేవుణ్ణి కలిగి ఉన్నావండి. దేవుడు ఏమైనాడంట? వెలుగై ఉన్నాడండి. నువ్వు ఆయనను కలిగి జీవించాలి, ఆ వెలుగును వెంబడించాలి, ఆ వెలుగులో నడచాలి. నిజంగా క్యాండిల్ అంటిస్తాం కదా ఇప్పుడు, అది కరుగుతూ ఉంది, అది వెలుగుతూనే ఉంటుంది, అది కరగకుండా వెలిగింపబడదండి. అవునా? అది ఎప్పుడైతే తనను నలగగొట్టుకుంటుందో అప్పుడు అది అందరికీ వెలుగునిస్తుంది, సరైన త్రోవల్లో నడిపిస్తుంది. నిజంగా మానవుని జీవితము కూడా శ్రమలలో నలగగొట్టబడితేనే నువ్వు దేవుని యొక్క వెలుగును పొందుకుంటావు, అందరికీ ఆదర్శంగా ఉంటావు అనేది జ్ఞాపకము చేసుకునే వారిగా ఉండాలి. అందుకోసమే క్రీస్తు ఎందుకు పుట్టాడు అంటే మొట్టమొదటిగా మన పాపముల నుండి విమోచించడానికి పుట్టాడు. రెండవదిగా క్రీస్తు ఎందుకు పుట్టాడు అంటే నీకు నాకు సమాధానాన్ని ఇవ్వడానికి పుట్టాడు. ఆయన ఈ లోకంలో పుట్టకపోతే మన జీవితాల్లో సమాధానం అనేది ఉండేది కాదండి. ఇంకా అశాంతి మన జీవితాల్లోనే ఉండేది. నిజంగా దేవుడిచ్చే సమాధానాన్ని ప్రతి కుటుంబం కూడా పొందుకోవాలని తెలియచేస్తుంటున్నా. మూడోదిగా దేవుడు ఎందుకు పుట్టాడండి? పరిశుద్ధతనిచ్చుటకు పుట్టాడు. ఆయన పుట్టకపోతే ఆయన పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడు గనక, ఆయన పరిశుద్ధుడు గనక, ఆయన బిడలమైన మనము, ఆయన యొక్క సేవకులమైన మనము, ఆయన యొక్క పిల్లలమైన మనము పరిశుద్ధులముగా జీవించాలి. నాలుగోదిగా ఎందుకు పుట్టాడు క్రీస్తు? ఆయన దుష్టత్వము నుండి మళ్లించుటకు పుట్టాడండి. మన దుష్టత్వముల నుండి మళ్లించుటకు పుట్టాడు. అయితే ఆ దుష్టత్వములో నుండి నువ్వు ఎప్పుడైతే మళ్ళుతావో నువ్వు వెలుగులో నడుస్తావు, నువ్వు అన్యోన్య సహవాసం గలవారిగా ఉంటావు, శాంతిని పొందుకున్న కుమారుడిగా కుమార్తెగా ఉంటావు. ఇంతకాలము మనలో శాంతి సమాధానం లేదనుకో, ఇక నుంచైనా ఒకరికొకరు సెకండ్ ఇచ్చుకొని దేవుడిచ్చే శాంతిని సమాధానాన్ని పొందుకోవాలి అని ప్రభునామంన తెలియజేస్తుంటారు. చివరిగా దేవుడు ఎందుకు ఈ లోకంలో పుట్టాడు అంటే గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం నుంచి 5వ వచనం వరకు జ్ఞాపకం చేసుకుందాం.
చదవమ్మ. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకు ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. చాలమ్మా. ఈ చదువుకున్న లేఖనములలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే క్రీస్తు ఎందుకు పుట్టాడు అంటే మనలను దత్తపుత్రులుగా చేయుటకు ఈ లోకంలో పుట్టాడండి. అందుకోసమే మనము దేవునికి దత్తపుత్రులము కావాలనని క్రీస్తు ఈ లోకంలో జన్మించెను అని జ్ఞాపకం చేసుకుంటాం. అందుకోసమే మనందరము కూడా ఈ యొక్క లేఖనాల ప్రకారము జీవిస్తూ మన జీవితాలను ప్రభుకు సమర్పించుకొని మనమందరము కూడా మన చీకటి బ్రతుకుల్లో నుండి వెలుగులో నడిచే వారిగా ఉంటూ ఒకరి ఎడల ఒకరము అన్యోన్య సహవాసము గల వారముగా ఉంటూ దేవుడిచ్చే శాంతిని, దేవుడిచ్చే సమాధానాన్ని, దేవుడిచ్చే సంతోషాన్ని, ఆయనిచ్చే రక్షణను మనం పొందుకుంటూ ముందుకు కొనసాగే వారిగా ఉండాలి అని ప్రభు నామంన తెలియచేస్తూ ఉంటున్నాను. దేవుడి చిన్ని వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారముగా దేవుని యొక్క చిత్తానుసారంగా మనమందరము జీవించినట్లుగా బ్రతుకున్నట్లుగా ప్రభు యొక్క సన్నిధిలో మనం ప్రార్థించుకొని ఆయన ఇచ్చే ఉన్నతమైన తన కరుణ, తన యొక్క కటాక్షతను, తన సన్నిధిని, తన జయ జీవితాన్ని, క్రిస్మస్ సంతోషాన్ని ఈ సమయంలో మనమందరం పొందుకుందాం. అందరూ ప్రార్థిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉంటూ ఉండగా ప్రార్థన చేసుకుందాం. దేవానికి వందనాలు, దేవా కృతజ్ఞత, ఇంతవరకు మీరు మాతో మాటల ప్రతి మాటను బట్టి వందనాలు. మేమందరినీ వాక్య ప్రకారంగా జీవించే కృప భాగ్యమును మాకు దయచేయమని అందరూ ప్రార్థిస్తుండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న మాజీ పరిచారకు యోనాతాను గారు ప్రార్థన నడిపిస్తారు.
భూమిని ఆకాశముని సమస్తముని సృష్టించిన దేవా, నీకే స్తుతి స్తోత్రాలు వందనాలు నాయనా. అవునా ప్రభువా, ఈరోజు నా తండ్రి రాత్రికాల సమయంలోనైనా ఈ నా తండ్రి వీధి క్రిస్మస్ పండుగ నా తండ్రి క్యాండీస్లు నా తండ్రి సర్వేషన్లు నా తండ్రి జరుగుతున్న ఈ ప్రార్థనలు నా తండ్రి ఆలకించి మమ్మల్ని కరుణించి కాపాడి ఆశీర్వదించునైనా. ఇంతవారికి నా తండ్రి పాటల ద్వారా సంగీతం ద్వారా నేను స్తుతించే జ్ఞానం చేసుకుంటున్న ప్రతి బిడ్డని దీవించునైనా.
అమ్మగారు చెప్పిన మాటలు నా తండ్రి, క్రీస్తు ఎందుకు పుట్టాడని నా తండ్రి వాద్యాన్ని మన తండ్రి మా హృదయాలలో నింపావు నాయనా. అవునా తండ్రి, ఇలాంటి నా తండ్రి క్రిస్మస్ సంబరాలు నా తండ్రి ప్రతి వీధిలో జరుగుతట్టు సహాయం ఇచ్చి, అవునైనా ఇంకా నా తండ్రి ఇది మూడో నా తండ్రి వీధి నా తండ్రి ప్రార్థన నాయనా, ఇంకా ఇంకా ఎన్ని వీధులు ఉండవోనైనా వారందరూ జరుపుకుంటూ సహాయం చేసి కాపాడి కరుణించి దీవించి ఆశీర్వదించండి నాయన. నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి స్తుతించి అని అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.